Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో శనగలతో మసాలా చాట్ చేసి చూపించబోతున్నానండి. హై ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఈ శనగలతో ఈవినింగ్ టైంలో ఇలా మసాలా చాట్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కప్పు శనగలను నీట్గా కడుక్కుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానిన శనగలను కుక్కర్లో వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని, ఏ కప్పుతో అయితే మనం శనగలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 4 to 5 whistles వేయించుకుని ఈ శనగలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half table spoon garam masala, half table spoon chaat masala వేసుకుని మనం శనగలు ఉడికించుకున్న వాటర్లో నుంచి కొద్దిగా వాటర్ను వేసుకుని అంతా బాగా కలుపుకుని ఈ మసాలాను పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇదే గిన్నెలో మరి కొద్దిగా వాటర్ వేసుకుని ఆ వాటర్ కూడా ఇక్కడ వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలాను కాస్త దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. మసాలా ఇలా దగ్గర పడిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న శనగలు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మసాలా అంతా కూడా శనగలకు బాగా పట్టే విధంగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ శనగలను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లగా అయిన శనగలను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్, టమాటో, కీరా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వీటిని ఫైన్గా కట్ చేసుకుని ఈ శనగల్లోకి యాడ్ చేసుకోవాలి. తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం శనగల్లో వేసుకున్నామండి కాబట్టి చూసుకుని మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ లెమన్ను స్క్వీజ్ చేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, పాలలో ఉండే కాల్షియంకు సమానమైన కాల్షియం ఉండే ఈ శనగల మసాలా చాట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.